ఇండస్ట్రీలో డైరెక్టర్స్ ఒక హీరోను ఊహించుకుని కథ రాస్తే మరో హీరోతో సినిమా సెట్ అవుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు జరగటం కాదు, ఎప్పటినుంచో ఇలానే జరుగుతూ వస్తోంది. అయితే RRR హీరోలు ఎన్టీఆర్, రామ్ చరణ్లతో సినిమా ప్లాన్ చేస్తే మరో హీరోతో సెట్ అయింది అనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? ఏ హీరోతో మూవీ ఫిక్స్ అయింది? ఎన్టీఆర్, రామ్ చరణ్లతో సినిమా సెట్ అవ్వకపోవటానికి కారణం ఏంటి? ఎన్టీఆర్, రామ్ చరణ్లతో సినిమాలు చేయాలని ప్రయత్నించిన డైరెక్టర్ శౌర్యు నేచురల్ స్టార్ నానితో హాయ్ నాన్న అనే సినిమాను రూపొందించారు. ఫీల్ గుడ్ స్టోరీగా తెరకెక్కిన ఈ సినిమా టాక్ తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ ను అందుకుంది. అయితే ఈ సినిమా తర్వాత నాని నుంచి సరిపోదా శనివారం, హిట్ 3 సినిమాలు కూడా వచ్చాయి. ఈ రెండు సినిమాలతో కూడా బ్లాక్ బస్టర్ సాధించాడు. హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్య నుంచి కొత్త సినిమా ఇంకా రాలేదు. ప్రయత్నం చేయలేదా? ఎందుకు ఇంతవరకు శౌర్య నుంచి ఎలాంటి సినిమా రాలేదు అంటే ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి ప్రచారంలో ఉంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే హాయ్ నాన్న తర్వాత శౌర్యు ఎన్టీఆర్ తో సినిమా చేయాలి అనుకుంటున్నాడంట. స్టోరీ రెడీ చేయటం, కథ చెప్పటం కూడా జరిగిపోయిందంట. అయితే ఎన్టీఆర్ బిజీగా ఉండటం వలనో లేక ఆ కథ ఆయనకు సెట్ కాదు అనుకున్నారో ఏమో కానీ ప్రాజెక్ట్ సెట్ కాలేదు. ఆ తర్వాత శౌర్యు రామ్ చరణ్ తో సినిమా చేయబోతున్నాడు అంటూ ఫిల్మ్ నగర్ లో ప్రచారం ఊపందుకుంది. ఇక్కడ కూడా అంతే, చరణ్ కూడా శౌర్యు చెప్పిన స్టోరీ విన్నాడు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ లీక్. అయితే చరణ్ ఇప్పుడు పెద్ది సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత Bollywood director Nikhil Nagesh, crazy director సుకుమార్లతో సినిమాలు చేయాలి. చరణ్ ఒప్పుకున్న రెండు సినిమాలు ఎప్పుడు కంప్లీట్ అవుతాయో ఇంకా క్లారిటీ లేదు. అందుకేనేమో శౌర్య కథకు నో చెప్పాడు అని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. ఇలా ఎన్టీఆర్, రామ్ చరణ్లతో సినిమాలు చేయాలి అనుకుంటే కుదరలేదు. అందుకనే తనకు ఫస్ట్ సినిమా ఛాన్స్ ఇచ్చిన నేచురల్ స్టార్ నానితోనే సెకండ్ మూవీ కూడా చేయాలని ఫిక్స్ అయ్యాడంట. అయితే ఈసారి రూటు మార్చి మాస్ స్టోరీ రెడీ చేశాడని తెలిసింది. Pan India directors and upcoming directors కథలు రెడీగా ఉన్నప్పటికీ హీరోలు బిజీగా ఉండటం వలన ప్రాజెక్టులన్నీ లేట్ అవుతున్నాయి. మరి శౌర్యు నెక్స్ట్ మూవీ ప్రచారంలో ఉన్నట్టుగా నానితోనే ఉంటుందో లేక మరో హీరోతో ఉంటుందో చూడాలి.